రాజేమో కావ్య దగ్గరికి బొకే తీసుకొని ముందుసారి వచ్చినప్పుడు మీకు ఏమి ఇవ్వలేదు కదా అని చెప్పేసి అయితే బొకే అయితే ఇస్తున్నాడు. ముందుసారి ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు ఇస్తున్నారని అంటుందన్నమాట. కావ్య వాళ్ళ చెల్లి ఏమో నువ్వేమో ఎలా అయినా రాజుని బావగారిని ఎలా అయినా ఇంటికి తీసుకురావాలని నువ్వు చూస్తుంటే ఈ నిజం తెలియక అత్తయ్య గారు రోజు రోజుకి చాలా కుంగిపోతున్నారు అని చెప్పేసి అయితే కావ్యతో అంటుందన్నమాట. కావ్య ఆ మాటలకి చాలా బాధపడుతుందన్నమాట. ఒకవైపు అపర్ణాదేవి ఏమో నా కొడుకు ఎందుకు రావట్లేదు, నా కొడుకు బతికే ఉంటే నా దగ్గరికి ఎందుకు రావట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అని అంటే రాజుకి గతమేమీ గుర్తం లేదని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తుందనమాట కావ్య ఆవిడ మాటలకి. అక్కడ ఉన్న అపర్ణదేవి ఏమో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అమ్మో నిజం చెప్పేశానని ఒకవైపు ఏమో కావ్య అనుకుంటుందన్నమాట. అక్కడ ఉన్న అపర్ణాదేవినేమో ఎలా అయినా కూల్ చేద్దామని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కావ్య అంటుందన్నమాట. అత్తయ్య గారు మీరేం కంగారు పడద్దు, నేను మీకు రేపు రాజుని మిమ్మల్ని మాట్లాడమని చెప్తానని చెప్పేసి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట అపర్ణ.